హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం కీలాయిడ్స్. కీలాయిడ్స్ అంటే చర్మం పైన ఏర్పడేటువంటి చిన్న కణితులు. ఇప్పుడు మనకి ఏదైనా గాయం అయింది అనుకుందాం, శరీరం దానంతట అదే రిపేర్ చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. అంటే సెల్ఫ్గా ఆటో ఇమ్యూన్ వ్యవస్థ బాగా పనిచేస్తున్నప్పుడు శరీరం దానంతట అదే కోలుకునేందుకు పనిచేస్తుంది. ఇప్పుడు ఇక్కడ గాయం అయింది అనుకుందాం. ఈ గాయం మానుతున్న క్రమంలో కొల్లాజెన్ అనేటువంటి ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్ అనేది థిక్గా మారిపోతూ దగ్గరగా వచ్చి అతుక్కుంటుంది. ఈ క్రమంలో అదేమైనా అనుకోకుండా కొంచెం ఎక్కువగా ఉత్పత్తి చెందిన, ఎక్కువగా హైపర్గా యాక్టివ్గా అయిపోయినా అక్కడ ఒక చిన్న కాయలాగా మారిపోతుంటుంది. ఇది నార్మల్ స్కిన్తో పోల్చుకుంటే ఈ కాయలాగా ఏర్పడింది అనేది బాగా థిక్గా డార్క్గా కనిపిస్తుంది. అది కీలాయిడ్ అంటారు. ఇది ఎక్కడెక్కడ అబ్జర్వ్ చేస్తుంటాం? అత్యంత ఎక్కువ మందిలో కీలాయిడ్ని గమనించేది ఛాతీ భాగంలో. సరిగ్గా ఛాతీ మధ్య భాగంలో ఈ కీలాయిడ్ అనేది వస్తుంది. ఒక చిన్న కాయలాగా ఏర్పడి అది స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ ఒక 3 ఇంచులు 4 ఇంచుల వరకు ఒక ప్యాచ్ లాగా మారిపోతూ ఛాతీ భాగంలో ఏర్పడుతుంది. ఎందువల్ల? ఇక్కడ ఏదైనా చిన్నగా ఒక నిప్పురవ, ఏదైనా ఎగిరి నిప్పురవ ఇక్కడ పడ్డా చిన్న కాయలాగా మారిపోవచ్చు. లేదైనా ఏదైనా గాయమైనా, ఇంజురీస్ అయింది, గీరుకుపోయినా అది మారుతున్న క్రమంలో కూడా ఈ విధంగా మనకు జరగవచ్చు. ఇక కొందరికి సర్జరీలు అవుతాయి, ఓపెన్ హార్ట్ సర్జరీ అవుతుంది. అలా హార్ట్కి సర్జరీ లేనప్పుడు ఆ విధంగా దానికి మనం కట్ చేసి తీస్తారు, డాక్టర్ గారు ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేసి తగ్గే క్రమంలో కూడా ఈ విధంగా చిన్నగా ఎక్కడైతే కత్తి ఘాటు పడిందో సరిగ్గా ఘాటు ఆ లేయర్గా ఉన్న మొత్తంగా కూడా చిన్నగా కాయలాగా చర్మం పైన ఏర్పడుతుంది. ఇది కీలాయిడ్ అంటారు. ఈ కీలాయిడ్ ఇంకా అమ్మాయిల్లో, మహిళల్లో చూసినప్పుడు ఎక్కువగా ఇయర్ లోబ్స్లో ఏర్పడుతూ ఉంటుంది. ఇయర్ లోబ్స్ ఇప్పుడు చెవికి రెగ్యులర్గా పియర్సింగ్ చేయించిన, టాటూయింగ్ చేయించిన ఇక్కడ చిన్న చిన్న కాయల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. వీటిని కీలాయిడ్స్ అంటామండి. ఇది నొప్పితో కూడి ఉంటుంది, అసౌకర్యంగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, కొందరిలో దురదతో కూడి కూడా ఉంటుంది. ఈ కాయను గుర్తించేందుకు ఎలా, ఈ కీలాయిడ్ కాయను గుర్తించడం ఎలా అంటే చెప్పాను, మన ఆ భాగం మాత్రం ఎఫెక్టెడ్ భాగం మాత్రం బాగా డార్క్గా ఉంటుంది, పక్కల భాగాలు నార్మల్గా ఉంటుంది. ఈ విధంగా కీలాయిడ్ అనేది మొండిగా ఉంటుంది. కొందరిలో లేజర్ థెరపీలు, సర్జరీలు కూడా చేయిస్తుంటారు. అవి చేయించినా పెద్దగా ఫలితం ఉండకుండా మళ్ళీ తిరగబెడుతూనే ఉంటుంది. కాబట్టి కీలాయిడ్కి ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ అక్కర్లేదండి. మహిళల్లో రొమ్ము భాగంలో కూడా కణితులను నేను చూశాను. ఇప్పుడు రొమ్ములో కణితి ఏర్పడిన తర్వాత కణితిని రిమూవ్ చేసిన తర్వాత రొమ్ము భాగంలో ఒక చిన్న కాయలాగా ఏర్పడిపోయి ఉంటుంది. ఇది జీవితాంతం ఉంటుంది. కొందరికి ఇందులో నుండి పస్ డిశ్చార్జ్ కంటిన్యూస్గా వస్తుంది, చీము, నీరు, ద్రవాలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. ఇది జీవితాంతం. కొందరికి నేను కొన్ని కేసెస్ చూశాను, 10 ఏళ్ళు 15 ఏళ్ళుగా కూడా ఉంది అవస్థ. అలాంటి కీలాయిడ్ కేసెస్ కూడా, అలాంటి మొండి కేసెస్ కూడా నా దగ్గరకు వచ్చి నేను చూశాను. కానీ వీటికి అన్నిటికీ కూడా మంచి రెమెడీస్ అనేవి హోమియోపతిలో ఉంటాయి, చాలా బాగా తగ్గించుకోవచ్చు. అయితే Home remedies కూడా కొన్ని మీకు చెప్తాను. ఆ Home remedies కూడా స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడు చేసుకోండి. ముఖ్యంగా యాపిల్ సెడార్ వెనిగర్ అనేది మీకు తెలుసు. ఈ యాపిల్ సెడార్ వెనిగర్ అనేది దాంతోపాటు లెవెండర్ ఆయిల్, ఈ లెవెండర్ ఆయిల్ అనేటువంటి మిక్చర్ని అంటే ఇవి ఒక 2-3 స్పూన్స్, అవి ఒక 2-3 స్పూన్స్ ఒక చిన్న కంటైనర్లో వేసుకోండి, ఒక చిన్న పాత్రలో వేసుకోండి. ఈ నూనెను మనం ఒక చిన్న కాటన్ దూదిని ముంచి ఎక్కడైతే కీలాయిడ్ ఏర్పడిందో, కాయ ఎక్కడైతే ఏర్పడిందో దానిపైన రుద్దుతూ ఉండాలి. ముఖ్యంగా రాత్రి పడుకుంటప్పుడు ఒక 20 నిమిషాల పాటు రుద్ది మసాజ్ లాగా చేసి దాన్ని అలా వదిలేసేయండి. ఉదయం లేచిన తర్వాత గోరువెచ్చని నీళ్లతో శుభ్రంగా కడిగేసేయండి. అలా తరచుగా చేస్తూ ఉంటే కీలాయిడ్ చాలా వరకు తగ్గుతుంది. ఇది మొట్టమొదటి జాగ్రత్త అండి, మొట్టమొదటి హోమ్ రెమెడీ అండి. ఇక రెండవది సిలికాన్ జెల్ అని దొరుకుతుంది మనకు బయట మెడికల్ షాపుల్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ సిలికాన్ జెల్ అని దొరుకుతుంది. ఆ జెల్ని వీలున్నప్పుడల్లా అప్లై చేస్తూ ఉండండి. దీనివల్ల దురద అనేది తగ్గుతుంది, కొంచెం మెత్తబడుతుంది. మూడవది హనీ ప్యాక్ అండి. హనీ ప్యాక్ చాలా సింపుల్, అత్యంత తేలిక, చవక. ఒక 2 చెంచాల తేనెను తీసుకొని ఆ భాగం దగ్గర ఎక్కడైతే కీలాయిడ్ ఉందో అక్కడ అప్లై చేయండి. చిన్న బ్యాండేజ్ లాగా ఒక పట్టి వేసేయండి, దానిపైన కంప్లీట్ కవర్ చేస్తూ బ్యాండేజ్ లాగా పట్టి వేసేయండి. రాత్రి పడుకునేటప్పుడు పని చేయండి. నైట్ అంతా ఆ ప్యాక్ అలాగే ఉంచండి. ఉదయం లేచిన తర్వాత ప్యాక్ని రిమూవ్ చేసేయండి. దానిపైన మనం గోరువెచ్చని నీళ్ళతో శుభ్రంగా చేయండి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తే కూడా కీలాయిడ్ యొక్క సైజ్ తగ్గుతుంది, దాని యొక్క పరిమాణం అనేది తగ్గుతూ వస్తుంది. అది తగ్గి చిన్నగా కీలాయిడ్ డిసపియర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ ఆయిల్స్, ఈ పట్టి, హనీ ప్యాక్ అనేది చేయండి. ఇక ఇవేవి అవైలబిలిటీ లేవు, మాకు ఓపిక లేదు అనుకున్నప్పుడు కోకోనట్ ఆయిల్ తరచుగా రెగ్యులర్గా వాడుతూ ఉన్నా కూడా కీలాయిడ్ దురద నుంచి తగ్గించుకోగలము, దాని యొక్క సైజ్ కూడా కొంతవరకు తగ్గుతుంది. కొందరికి కీలాయిడ్ కాంప్లికేషన్గా మారి అందులో నుంచి చీము, నెత్తురులు కూడా రావచ్చు. కాబట్టి ఆ చీము నెత్తురు వస్తుందని మళ్ళీ సర్జరీకి వెళ్ళకండి. హోమియోలో చాలా మంచి మందులు ఉన్నాయి. రెగ్యులర్గా హోమియో మందులు వాడితే కేవలం వారం 15 రోజుల్లో కూడా ఇంప్రూవ్మెంట్ చూపించవచ్చు, మార్పును చూపించవచ్చు. కాబట్టి హోమియో మందులు ట్రై చేయండి. ఎవరికైనా సమస్య ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు డాక్టర్ గారిని కన్సల్ట్ చేయాలంటే కింద స్క్రోల్ అవుతున్నామని కాల్ చేసి డాక్టర్ని కన్సల్ట్ చేయండి. చాలా అద్భుతమైన పరిష్కారాలు హోమియోలో ఉంటాయి. ఓకేనండి, రైట్. సో రేపు మళ్ళీ ఇంకో మంచి టాపిక్తో ఇదే టైంకి ఇక్కడే కలుసుకుందాం. Keep watching. Thank you.